పరిస్థితిలో భయపడద్దు. ఈ ప్రజలు బట్ట కడుతున్నది అంటే ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టినటువంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు అటువంటి పెట్టుబడిదారులు ఆంధ్రలో, హైదరాబాద్ సాంఘిక పోరాటం, ఈ సాంస్కృతిక పోరాటం చేయాలని చూస్తున్నారు. కానీ ఇది ఎన్నటికీ సక్సెస్ కాదు. 53 ఏళ్ల
తెలంగాణ పోరాటం చేస్తుంటే 1958లో మరి ఫజల్ కమిషన్ నుంచి నేటి కృష్ణ కమిటీ వరకు మరి తెలంగాణ ప్రజలను వంచిస్తున్నటువంటి ఈ ఆంధ్ర పెత్తనం కొనసాగించొద్దని చెప్పేసి మా తెలంగాణ ఎమ్మెల్యేలకు హెచ్చరిస్తూ ఉన్నాం. తమ పదవులకు రాజీనామా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా తమ రాజీనామాలు చేసి రాజ్యాంగ సంక్షోభం, రాజకీయ సంక్షోభం ద్వారా తెలంగాణ రాష్ట్రం సాధిస్తామనేది స్పష్టంగా మనకు అర్థమైపోయింది. డిసెంబర్ 9 నాడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందో ఆ మాట కట్టుబడి ఈరోజు ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి విద్యార్థులను ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో మరి అరాచకం సృష్టించి అమాయకమైన విద్యార్థులపై లాఠీ చార్జీలు మోపి ప్రభుత్వం దమనకాండ సృష్టిస్తే విద్యార్థులు ఎంత వంచిస్తే అంత ఎత్తున ఉవ్వెత్తున ఎగురుతారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అట్లాగే మా ప్రజాప్రతినిధులు మీరు ఏ నియోజకవర్గం నుంచి రాజీనామా నియోజకవర్గం నుంచి మళ్ళీ మేము ఆ నియోజకవర్గం మిమ్మల్ని ఎన్నుకుంటామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఆర్టికల్ 3 ప్రకారం పార్లమెంటులో బిల్లు పెట్టాలని చెప్పేసి ఏదైతే ఉందో కంపల్సరిగా పార్లమెంటులో బిల్లు పెట్టాలని చెప్పేసి తెలంగాణ యూనివర్సిటీ జాయింట్ యాక్షన్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ప్రజాప్రతినిధులు రాజీనామాలు ఆమోదింపజేసుకునే వరకు ఉద్యమం ఆగదు.
బొంద పెట్టుడే కరెక్ట్ భాయ్.
తెలంగాణ ఉద్యమము మారుమోగుతున్న టైంలో తెలంగాణ ఐపీసీ కింద ఈ వారికి శిక్షలు విధించడానికి.
పలుకుబడి, ధనబలం అది.
టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకొని మిమ్మల్ని మీరు పాలించుకోలేని అజ్ఞానం ప్రకటించారు. కానీ తెలంగాణ ఇవ్వకుండా వాయిదా వేస్తూ మోసం చేసిన కారణంగా తెలంగాణ దాన్ని కూడా వాయిదా వేస్తూ జయాంధ్ర ఉద్యమం పేరుతో
తెలంగాణ వాళ్ళ బానిసలైన ఉంటాం మేము. ఆంధ్ర పెట్టుబడులు తెలంగాణ
ఫోకస్ కమిటీకి సమర్పించడం జరిగింది my Lord's. అయితే పొత్తు పెట్టుకుని ఎలక్షన్లో పోటీ చేసి మరి టీఆర్ఎస్ యొక్క ఓట్లను వేసుకోవడం జరిగింది. తెలంగాణలో తెలంగాణ కొరకు మేము ఎప్పుడైతే తెలంగాణ
ఏకగ్రీవంగా తీర్పు చెప్పడం అయింది. ప్రథమ ముద్దాయి డి శ్రీనివాస్ వారికి ఉరిశిక్ష విధించడం జరిగింది. చనిపోయేంత వరకు ఉరి తీయాలని తీర్మానించబడింది. అట్లాగే రెండో ముద్దాయి కొణిజేటి రోశయ్య కూడా ఉరిశిక్ష విధించడం పడింది. వారికి కూడా చనిపోయేంత వరకు ఉరి తీయాలని తీర్పు చెప్పడం అయింది. అదేవిధంగా మూడో ముద్దాయి కూడా నార్ల చంద్రబాబు నాయుడు కూడా వారికి కూడా ఉరి శిక్ష విధించడం జరిగింది. చనిపోయేంత వరకు ఉరి తీయాలని తీర్మానించడం అయింది. అలాగే నాలుగో ముద్దాయి చిరంజీవి, ఆయనకు కూడా చనిపోయేంత వరకు ఉరి శిక్ష విధించడం జరిగింది. చనిపోయేంత వరకు ఉరి తీయడం జరిగింది. వెంటనే ఉరి శిక్ష ఈ నలుగురు ముద్దాయిలకు ఈ రోజే ఇప్పుడే వెంటనే ఉరి శిక్ష మన ప్రజా కోర్టులో అమలు చేయబడును.